హలో అందరికీ, అయ్యప్ప ప్రసాదం రెడీ చేసాము ఈజీ ప్రాసెస్లోనే.
ఒక కప్పు రెడ్ రైస్ తీసుకున్నాము, లేదా బ్రౌన్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఒక కప్ తీసుకుంటున్నాము రెడ్ రైస్. వాటర్ పోసుకొని నీట్గా కడిగి పక్కకు పెట్టుకోవాలి. నానబెట్టుకోవడం అవసరం లేదు ఈ రైస్కి. కడాయి తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక కప్పు బెల్లం వేసుకోండి. నార్మల్ బెల్లమైనా లేకపోతే తాటి బెల్లం అయినా వేసుకోండి. మొత్తం కరిగించుకోండి. ఇలాగా మొత్తం బెల్లం కరిగేదాకా కరిగించి పక్కకు పెట్టుకోండి. కడాయి తీసుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. రెండు స్పూన్లు పచ్చి కొబ్బరి ఒక కప్పు వేసుకొని వేయించి పక్కకు పెట్టుకోవాలి. అదే కడాయిలో రెడ్ రైస్ కూడా మొత్తం వేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్సీ చేసుకోవాలి, అంతా కలుపుకోవాలి. రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇలా మిక్సీ చేసుకొని ఒక టెన్ మినిట్స్ దాకా మూత క్లోజ్ చేసి పెట్టాలి. టెన్ మినిట్స్ తర్వాత ముందుగా బెల్లం కరిగించాము కదా, మొత్తం ఇలా వడకట్టుకొని మొత్తం పోసుకోవాలి. బెల్లాన్ని ఒకసారి మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుతూ ఉండాలి. బెల్లం చిక్కబడేదాకా మొత్తం ఇలా కలుపుతూ ఉండాలి. బాగా మెత్తగా ఉడికించుకోకూడదు. ఇలా బెల్లం చిక్కబడేదాకా కొంచెం ఉడికించుకోవాలి. ఇలా చిక్క ఉడికిన తర్వాత ఇలా చిక్కబడుతుంది. ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. మొత్తం ఒక స్పూన్ సొంటి పొడి కూడా వేసుకోవాలి. నల్ల ద్రాక్ష కూడా వేసుకోండి. నల్ల ద్రాక్ష వేసుకున్నాక మొత్తం మిక్సీ చేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్న తర్వాత అప్పుడు మనకు రెడీ అయినట్టే. చల్లారినాకనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.